బుర్జ్ అల్ అరబ్ ఇది ప్రపంచంలోనే ఏకైక 10 స్టార్ హోటల్. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని దుబాయ్లో ఈ హోటల్ ఉంది. దీనిని ఓ కృత్రిమ ద్వీపంలో ఏర్పాటు చేశారు. ఇక బుర్జ్ అల్ అరబ్ ప్రపంచంలోని అత్యంత ఎత్తైన హోటళ్లలో ఒకటి. అయితే దాని ఎత్తులో 39% నివాసయోగ్యం కాదు. 1999లో ఈ హోటల్ని నిర్మించారు. దీని నిర్మాణానికి $1 బిలియన్ అంటే దాదాపు 8,330 కోట్ల రూపాయలు ఖర్చయింది. అప్పట్లోనే ఇంత మొత్తం అంటే ఇప్పుడు ఈజీగా 3-4 రెట్లు అవుతుంది. ఈ హోటల్ ఉన్న కృత్రిమ ద్వీపం జుమేరా బీచ్కు 280 మీటర్ల దూరంలో ఉంది. బుర్జ్ అల్ అరబ్ ఒక ప్రైవేట్ వంతెన ద్వారా ప్రధాన భూభాగానికి అనుసంధానమై ఉంది. దీనిని ఓడకు గల తెరచాపను పోలి ఉండేలా నిర్మించారు. దీని పైకప్పుపై హెలీప్యాడ్ కూడా ఉంది. ఇది భూమి నుండి 210 మీటర్ల ఎత్తులో ఉంది. ఈ హోటల్ గదుల ఒకరోజు అద్దె 2,58,679 రూపాయల నుంచి 10,55,372 వరకు ఉంటుంది. సందర్శకులు ప్రత్యేక హెలికాప్టర్ సర్వీస్ లేదా రోల్స్ రాయ్స్ ద్వారా హోటల్కు చేరుకోవచ్చు. దీనిలోని అన్ని సూట్లలో అరేబియా, గల్ఫ్ అందాలు కనిపించేలా కిటికీలు ఉంటాయి. ఈ హోటల్ సూట్లలో అన్ని ఆధునిక సౌకర్యాలు ఉంటాయి. బుర్జ్ అల్ అరబ్ జుమేరాలో 8 రెస్టారెంట్లు, ఒక స్పా, పలు సీ వ్యూ గదులు ఉన్నాయి. అలాగే రూఫ్ టాప్ బార్, 2 స్విమ్మింగ్ పూల్స్, 32 గ్రాండ్ కాబానాస్, ఒక రెస్టారెంట్ ఉన్నాయి. బాలీవుడ్ స్టార్లకు ఇష్టమైన హోటల్ ఇదే.